హలో అండి, అందరూ బాగున్నారు కదండి. చూసారండి మామిడికాయలు వేసవి వచ్చిందంటేనే మామిడికాయలు, పచ్చళ్ళు, వడియాలు, కారాలు ఎంతో పెద్ద పని అండి. మేము కూడా మాగాయ పచ్చడికి అంటే ఎండు మాగాయ పట్టడం కొరకు మామిడికాయలు తీసుకున్నాము. పండిపోయిన కాయలు కూడా వేసుకోవచ్చండి మాగాయ పచ్చళ్ళలోను. అని చెక్కు తీసేసుకుని శుభ్రంగా వాటిని ముక్కల కింద సన్న ముక్కల కింద కోసేసుకుని దానికి సరిపడా కొలత కొలుసుకోవాలండి. అలా ఏదైనా గిన్నెతోటి ఒక ఐదు ఆరు గిన్నెలుకి ఎంత అని లెక్కలు ఉంటాయి కదా, రెండు వందల గ్రాములు ఆవాలు, మెంతులు అలా లెక్క చూసుకుని అవన్నీ కూడా ముక్కల్లో ఏం చేయాలంటే ఉప్పులో వేసి పసుపు వేసి ఊరబెట్టేసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే అలాగే ఊరబెడతారు. ఊట సరిపోతే కనుక మళ్ళీ పచ్చడి కలిపేటప్పుడు వేడి నీళ్ళు కాసి చల్లారబెట్టి పోస్తారు. అలా పోస్తే పచ్చడి బాగోదండి అంతగానో. అందుకే ముందుగానే ఏం చేయాలంటే ఉప్పు పసుపు వేసి పచ్చి ముక్కలు ఊరబెట్టేటప్పుడే ఒక లీటర్ నీళ్ళు పోసేయాలండి. మేమైతే ఒక యాభై ఐదు కాయలు తీసుకున్నాము, దానికి ఒక లీటర్న్నర నీళ్ళు పోసేసామండి. చాలా ఊట వచ్చింది. ఆ ఊటలోంచి మూడో రోజున శుభ్రంగా క్లాతులు వేసి పిండాలండి. చేతితో పిండితే పెద్దగా రసం రాదు. అంచేత ముక్కల్లో రసం లేకుండా క్లాతులు వేసి పిండేసుకుని ముక్కలన్నీ కూడా పొడి బట్ట మీద ఆరబెట్టి మేము కూడా ఆరబెట్టేసి ఆరిపోయింది. ఊట కూడా మూడు రోజులు కూడా ఎండబెట్టుకోవాలండి. చూపించలేదు కానీ మీకు ఊట కూడా ఎండబెట్టుకోవాలి. చూసారా, మేము తీసుకున్న పదార్థాలు మెంతులు, అలాగే ఆవాలు ఇవన్నీ కూడా వేయించి పొడి చేసి పెట్టుకున్నామండి. వెల్లుల్లిపాయలు కూడా చూసారండి, పోపు వేయించి చేసుకుంటున్నాము. ఏం చేయాలి, తప్పనిసరి ఇంగు వేసుకోవాలండి. మాగాయ పచ్చళ్ళు ఇంగు వేసుకుంటే చాలా కమ్మగా మరి బాగుంటుంది పచ్చడి, తింటా రుచిగా ఉంటుంది, పాడు కూడా అవ్వదు. మాగాయ పచ్చడి అంటేనే మాగబెట్టిన పచ్చడి అని అర్థం కదా. కాబట్టి ఇది చిన్నలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు కూడా తింటే ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండవండి. కాబట్టి మాగాయ పచ్చడి ఎంతో రుచిగా కొంచెం వేసుకుంటే అన్నం అంతా కూడా కలిసిపోతుందండి. అదే ఆవకాయ అయితే తిన్న వాళ్ళ బద్దలు పడేస్తారు, వేస్ట్ అయిపోతాయి. కొంతమందికి ఆవపిండి పడదండి వేడి చేస్తే. ఇన్ని సమస్యలు కాబట్టి చాలామంది ఎక్కువ మాగాయ ఎక్కువ ఇష్టపడతారు. మేము కూడా ఈసారి మాగాయ పట్టుకుంటున్నామండి. చూసారండి, పోపు కూడా తయారు చేసి చల్లారబెట్టి దగ్గర పెట్టుకోవాలి. అలాగే నూనె కూడా కాసేసి దగ్గర పెట్టేసుకోవాలి, చల్లారి పెట్టుకోవాలని. వేడి నూనె పోస్తే కనుక సిరిచేది వచ్చేస్తుంది పచ్చడి, త్వరగా రంగు మారిపోతుంది. అంచేత చూసారండి, ఊట ఊట కూడా మూడు రోజులు ఎండలో పెట్టామండి. ఊట కూడా ఆవపిండి అండి తీసుకుంది, నాలుగు వందల గ్రాముల ఆవపిండి తీసుకున్నా యాభై ఐదు కాయలకి. అలాగే ఒక సేరు పైన పసుపు తీసుకున్నామండి. అలాగే రెండు వందల గ్రాముల పైన ఉప్పు తీసుకున్నాం. ఇవన్నీ కూడా మెంతులు కూడా వేయించి ఒక నాలుగు టీ స్పూన్లు మెంతులు పొడి వేసుకున్నామండి. ఇలాగా ఈ పచ్చడిని చక్కగా తయారు చేసి మొత్తం ఎండిపోయిన ముక్కల్లో ఆ ఊట పోసుకునండి బాగా మెత్తగా కలుపుకోవాలండి. పసుపు వేసుకోవాలి, మళ్ళీ కొంచెం పసుపు కూడా వేసుకోవాలన్నమాట. మాగాయ పచ్చడి ఆరోగ్యానికి చాలా మంచిదండి. మజ్జిగ అన్నాల్లో కూడా తినొచ్చు. తీపి మాగాయ పెట్టుకుంటారు కొంతమంది, ఇదైతే మనకు అన్నాల్లోకి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మెత్తగా అయిపోతాయి. ఎంత ఎండిపోయిన ముక్కలైనా ఊట వేసి కలపగానే మెత్తగా అయిపోతుంది. చూసారు, ఎండబెట్టిన మొక్కలు బాగా ఎండిపోయినాయండి. చక్కని ఎండలు కూడా ఉన్నాయి, ఎండిపోయినాయి.
కొన్ని దిక్కులు వర్షాలు వస్తున్నాయి కానీ మాకైతే ఎండ కాస్తుంది బాగాను. అలాగే తీసుకున్న ఆవపిండి చూడండి, అది ఆవపిండి అండి, అది రెండు వందల గ్రాములు ఆవాలండి. వేయించేసి పొడి చేసాం, వేయించి పొడి చేసుకోవాలి. అప్పుడంతా కూడా వేసేసాం. అలాగే నాలుగు టీ స్పూన్లు మెంతిపిండి కూడా వేసాం. కారం అయితే చూడండి ఆడించి డబ్బాలో కూరి కూరి పెట్టాము. అంతే దాని గరిటె ఎక్కువ గట్టిగా ప్రెస్ చేసి ఇవ్వాల్సి వస్తుంది. బాగా కూరి కూరి పెట్టేసాము. చూడండి అది సీలు తవ్వ, ఆ తవ్వతోటి మేమైతే రెండు తవ్వల పైన పోసామండి. రెండు తవ్వల కారం వేసేసి ఇంకో చిన్న ఇంకొక రెండు వందల గ్రాములు ఉంటుంది రెండు వేసాం. అంత కారం పట్టింది. అంటే మామిడికాయ బాగా పుల్లగా ఉందండి. అవి పెద్ద చెరుకు రసాలండి. అవి చెరుకు రసాలు కొన్ని, చిన్న రసాలు కొన్ని తీసుకున్నాము. ఇందాక చెప్పటం మర్చిపోయాను. అది ఊట కూడా బాగానే వచ్చిందండి. మేము పైగా వాటర్ కూడా పోసాం కదా, అంచేత ఊట కూడా బాగా వచ్చిందండి. అంచేత మళ్ళీ ఒకసారి గుర్తుపెట్టుకోండి, ముక్కలు ఊరబెట్టేటప్పుడే నీళ్లు పోసేసుకోండి, చల్లటి నీళ్లు కొంచెం సరిపడంత నీళ్ళు పోసుకుంటే మళ్ళీ ఊట తక్కువ ఊట ఇలాంటి ఇబ్బందులు ఉండవు. ఆ ఊట సరిపోతే మళ్ళీ చాలామంది వేడి నీళ్ళుగా చల్లారి పెట్టిపోతారు. అలా ఏం పోయకూడదండి, బాగోదండి పచ్చడి. ఒకసారి అలా పోస్తే ఏం టేస్ట్ అనిపించలేదు. అంచేత అయినా మా పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా ఊరబెట్టేటప్పుడు ముందుగానే పెద్ద చెంబుతో పెద్ద చెంబు నీళ్లు పోసేసేవారండి. ఆ విధంగా చేయటం వల్ల ఊట బాగా వస్తుందన్నమాట. ఒకవేళ ఊట మిగిలితే ఉంచుకోవచ్చండి, ఇంకేదైనా పచ్చళ్ళు అవసరమైతే కలుపుకోవచ్చు, పాడవదు కూడా. అది ఎవరికైనా అవసరమైతే ఇచ్చుకోవచ్చండి, ఊట ఎక్కువైతే నష్టమేమి లేదు. అలాగా చూసారంటే కారం కూడా మంచి మిరపకాయలు దొరికినాయి మాకు. కారం కూడా చాలా ఎర్రగా బాగుందండి. అంచేత కారం కూడా మేము సేరు కారం పైన, అంటే అది తవ్వ కదా, రెండు తవ్వల పైన కారం వేసామండి. ఇవన్నీ వేసుకుని బాగా చేతితో అవన్నీ కలిసేలాగా ఎక్కువసేపు కలపాలండి, ఓపికగాను బాగా కలిపి కలిపి కలిపి. ఎందుకంటే అస్తమానం అన్నీ చూడం కదా, పద్దాక చేయబెట్టి తిప్పం కాబట్టి ఇప్పుడే అన్నీ సరిచి చేసుకోవాలి. అలాగా రెండు రెండు తవ్వల కారం కూడా వేసేసి పైన కూడా ఇంకొక చిన్న గ్లాసు చూడండి, ఉప్పు మీద బోర్లించిన గ్లాసు ఉంది, ఆ గ్లాస్ తోటి ఇంకా రెండు గ్లాసులు కారం కూడా వేసామండి. చాలా అండి చాలా బాగుంది. చూసారండి, అన్నీ వేసి శుభ్రంగా కలిపేసిన తర్వాత మరి ఉప్పు కొంచెం తక్కువైంది, మళ్ళీ వేసుకుంటున్నాము. ఈ లోపల నూనె కూడా కాగబెట్టేసి కొంచెం కాగబెట్టుకోవాలి, పెద్దంత ఏమి పొగలు వచ్చేలా కాసక్కర్లేదండి. నూనె కొద్దిగా కొంచెం వెచ్చబెట్టుకోవాలి. అక్కడ డేక్ష బాగా వెచ్చబెడితే సరిపోతుందండి. మనం నూనె వెచ్చబెట్టుకునే పాత్ర ఆ విధంగా వెచ్చబెట్టుకోవాలి. ఇదివరకు అయితే పచ్చి నూనె పోసేసేవారండి మా అమ్మగారు వాళ్ళు. ఇప్పుడైతే ఏంటంటే కొంచెం కా పచ్చడి పాడవకుండా ఉంటుందని ఉద్దేశంతో మరి కాసి పోస్తున్నారండి. కాసి చల్లారబెట్టి పోస్తున్నారు కదా, ఆ విధంగా పోసుకోవడం మేము కూడా అలాగే పోస్తున్నామండి. చూసారండి, కాసేసి నూనె రెడీగా ఉంది. అదంతా బాగా చేతితో కలిపేసిన తర్వాత అండి అప్పుడు ఆ నూనె పోసి కూడా కలిపేసుకోవాలి. నూనె కూడా పోసి కలిపేసుకున్న తర్వాత ఇంకా మనం కారం ఉప్పు ఏమైనా సరిపడకపోతే వేసుకోవచ్చు. అలాగా తర్వాత ఏం చేయాలంటే మనం తాలి పోపు పెట్టుకున్నాం కదండి, చక్కగాను చల్లారిపోయి ఉంటుంది పోపు, అది కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని మాకైతే రెండు రెండు కేజీలు నూనె పట్టిందండి యాభై ఐదు కాయలకి. సేరు పైన కారం పట్టింది. ఈ విధంగా ఇవన్నీ వేసుకున్నాం మేము. చక్కగా ఇంగువ వేసి తాలింపు పెట్టామేమో, మంచి వాసన వస్తుంది. పచ్చడి చాలా బాగుందండి, చాలా చక్కగా ఉంది. మీరు కూడా మాగాయ పచ్చడి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి వేసవిలో మనం చేసుకునే అయ్యే కదా, ఆరోగ్యానికి కూడా మంచిదండి. తినండి, ఎంతో రుచిగా ఉంటుంది. చూసారండి పచ్చడి తయారైపోయింది మనకు. దాంట్లోకి ఇప్పుడు నూనె పోసి కలిపేసి జాడీ ఉంటే జాడీకి, ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలు ఉంటే దాంట్లో పెట్టేసి, మేమైతే ఏం చేస్తామంటే గాజు సీసాల్లో పెట్టేసి వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాం. ఇదివరకు అసలు పెట్టేవాళ్ళం కాదు, ఇప్పుడు అంటే పాడైపోతాయి బయట అనే ఉద్దేశంతో పచ్చళ్ళు, కారాలు, పసుపు అన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాం. కారం కూడా తయారు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసామండి. అది కూడా వీడియో ఉంది, దాన్ని కూడా మళ్ళీ నేను చూపి పెడతాను, చూదురు. అంటే మేము ఎలా కారం తయారు చేసుకుని చూదురు. కానీ అలాగా ఈ పచ్చడి మరి పట్టిన విధానం అన్నీ కూడా మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే మరి నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మనకు సపోర్ట్ ఇవ్వండి. పచ్చడి చూసారండి, చూసారు ఎంత బాగుందో. పోపు తయారు చేసి పెట్టుకుని ఏమి వేయకూడదు అందులో, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, అలాగే కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇంగు వేసుకోవాలండి. ఇదివరకైతే కరివేపాకు వేసేవారు, ఇప్పుడు అలా ఏమి వేయకూడదు. పప్పులు కూడా వేసేవాళ్ళు ఇదివరకు, శనగపప్పులు, మినపప్పు కూడా వేసేవాళ్ళు. అలా వేస్తే పచ్చళ్ళు పాడైపోతుంది, వేయటం మానేసేవండి. అలా వేసి కేవలం వాటితో మాత్రం కలిపేసి పెట్టుకోవాలి. చాలా చాలా బాగుందండి పచ్చడి. మరి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే కనుక తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు బాయ్. Thanks for watching.